హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజండి నేను రాగి సంగటి చూపిస్తానండి. రైస్ ఉడుకుతుంది కదా, మనం రోజు వండుకునే రైస్ కంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసి కొంచెం మెత్తగా వండుకోవాలి. ఇదండి మాకు కోనసీమ సైడ్ ఎవరికి తెలియదు. వేరే ఆవిడ అడిగారన్నమాట, రాగి సంగటి ఎలా చేసుకోవాలో సార్ పెట్టమ్మా అని. నేను అందుకే చూపిస్తున్నాను. దీనికండి ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేనండి ఒక గ్లాసు బియ్యం వేసుకున్నాను. అలాగే ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను. బాగా మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు మనం పిండి వేసుకుందాం. అలా అలా పిండి వేసుకుని ఒక్క 2 నిమిషాలు అలా మూత పెడదాం. ఇలా అవుతుంది కదా, ఇది బాగా తిప్పుకుందామండి. ఇది పిండి వాటర్లో కలిపేయొద్దు, డైరెక్ట్ పిండి వేసుకోవాలన్నమాట. అప్పుడే రాగి సంగటి బాగుంటుంది. జావ కాదు కదా, అదే జావ కనుకోండి మనం వాటర్లో కలిపి మరిగే నీళ్ళల్లో వేసుకోవాలి. ఇదండి ఇలా గట్టిగా అయింది కదా, ఇది గట్టిగా అయిన తర్వాత మనం ఒక 2 స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుంటేనండి పిల్లలకి మనం పెడితే ఉత్తిది పెట్టేసినా కమ్మగా తినేస్తారు. లేదనుకుంటే ఏదన్నా కూరలైనా వేసుకుని తినచ్చు. అయిపోయింది, బంద్ చేసేసుకుందాం. ఇదిగోనండి రాగి సంగటి తయారైపోయింది. నేను గిన్నెలో తీసి పెట్టుకున్నాను. ఇందులోకండి చికెన్ కానీ మటన్ కానీ చేప పులుసు కానీ, లేదనుకుంటే సాంబార్ అనుకోండి, సాంబార్ వేసి తిన్నా, పప్పు ఏదైనా వేసి తినచ్చు. నేనండి మామిడికాయ వేసి చేపల పులుసు పెట్టుకున్నాను. అది వేసుకుని తినేస్తే నోరు ఊరిపోతుంది అన్నమాట. ఇంకా కొంచెం జలుబు అది చేసిన వాళ్ళకి ఇలా పెట్టామనుకోండి, లొట్టలు వేసుకుంటా తినేస్తారు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.